నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ కృష్ణాయ నమః. అలా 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 మనం శ్రీ విశ్వావసు నుంచి పరాభవాలోకి అనగా 25 నుంచి 26లోకి ప్రవేశించేశాము. అయితే ఈ తెలుగు క్యాలెండర్ ప్రకారము, చాంద్రమాన ప్రకారం మనకి 60 సంవత్సరాలకి అంటే ప్రతి సంవత్సరానికి ఒక్కొక్క కొత్త పేరు ఉంటుంటుంది. అయితే మనకి ఈ 60 సంవత్సరాలలో ఇప్పుడు రాబోయేది శ్రీ విశ్వావసు తర్వాత పరాభవ అనే కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాము. అయితే ఈ పరాభవ అనే సంవత్సరం మనకి ఎలాంటి సందేశాలను ఇస్తుంది, ఎలాంటి ఫలితాలు ఇస్తుంది, ఈ పరాభవలో మనకి గ్రహాలు ఎలా చలనం చేస్తాయి అనే విషయాలను మనం తెలుసుకుందాము. ఇన్నాళ్ళు యోగాల గురించి చెప్పుకున్నాం కదా, ఇప్పుడు మరి కొత్త సంవత్సరంలోకి వచ్చేసాము. ఈ కొత్త సంవత్సరంలో మనకి ఎలాంటి పరిస్థితులు ఉంటాయి, గ్రహస్థితులు ఎలా మారతాయి, ఆ గ్రహాలు ఇచ్చే ఫలితాలు దేశ కాల మాన పరిస్థితుల ప్రకారము, న్యాయ వ్యవస్థ, ఆర్థిక వ్యవస్థ, ఇలా ఒక ప్రతి ఒక్క రంగంలో ప్రకృతి దగ్గర నుంచి తర్వాత నేచర్లోను, ప్రకృతిలోను, తర్వాత దేశ పరిస్థితుల్లోను, న్యాయ వ్యవస్థలోను, ఇలా ప్రతి ఒక్క అంశంలోనూ ఈ యొక్క ఫలితాలు మనకి కనబడుతూ ఉంటాయి. కానీ జనరల్ గా మనం ఏం చేస్తూ ఉంటామంటే మనుషులకు మాత్రమే కష్టాలేమో అని అనుకుంటాం. కాదు, దేశానికి కూడా కష్టాలుంటాయి, ప్రకృతికి కూడా కష్టాలుంటాయి. సో ఇలాంటి కష్టాలు ఉంటాయి, సుఖాలు ఉంటాయి, వాతావరణంలోనూ అన్ని రకాలుగా చాలా చాలా మార్పులు జరుగుతూ ఉంటాయి. అయితే ఈ మార్పులు మనకి ఈ 2026లో ఎలా ఉండబోతోంది అనేది తెలుసుకుందాము. అయితే ఈ తెలుగు పంచాంగం ప్రకారము మనం ఇప్పుడు శ్రీ పరాభవ అంటే ప్రతి దానికి ముందు శ్రీ అనేది పెడతాము. ఎందుకు శ్రీ అనేది పెడతాము అంటే కనుక ఆ మంచి జరిగే సంవత్సరాలు కొన్ని ఉంటాయి, చెడు చేసే క్రోధినామ సంవత్సరం అని ఉంది. క్రోధి అంటే క్రోధం అనమాట. సో ఆ క్రోధాన్ని కంట్రోల్ చేయడం కోసము మన శాస్త్రవేత్తలు ఏం చెప్పారంటే, పండితులు, ఋషులు ప్రతి దానికి ఒక మంచి ఉండాలి అని మనకి ఆ ఉద్దేశంతో శ్రీ అనేది యాడ్ చేయమని చెప్పారు. సో యాక్చువల్ నేమ్ పరాభవ అయినప్పటికీ మనము శ్రీ పరాభవ అని చెప్పుకుంటాం అనమాట. అంటే పరాభవము అంటే అవమానాలు జరగడం అనమాట, దాని అంతర్గత మీనింగ్. కానీ ఆ అవమానాల్లో కూడా మంచి జరగాలి అన్న ఉద్దేశంతో శ్రీ అనేది యాడ్ చేసుకుంటూ మనము శ్రీ పరాభవాలోకి ఎంటర్ అవుతున్నాము. అయితే ఈ కొత్త సంవత్సరంలో గ్రహస్థితులు, ఆ వాటి యొక్క ప్రభావాలు ఎలా ఉండబోతాయి, ఏ పరిహారాలు మనం పాటించాలి, ఎటువంటి పూజలు పునస్కారాలు చేసుకోవాలి, ఎటువంటి దానాలు చేసుకోవాలి, ఈ అంశాలన్నీ మనము ఒక్కొక్కటిగా తెలుసుకుందాము. అయితే ముందుగా మేషాది ద్వాదశ రాశుల వారికి చూసుకున్నట్టయితే కనుక ఓవరాల్ గా చెబితే మీకు కన్ఫ్యూజన్ ఉంటుంది కాబట్టి ఒక్కొక్క రాశికి వారి యొక్క గ్రహస్థితులు ఎలా ఉన్నాయి అని తెలుసుకుంటే కనుక మీ మీ గ్రహస్థితులను బట్టి, మీ మీ రాశులను బట్టి ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి, ఎటువంటి దానాలు చేసుకోవాలనేది చాలా సులువుగా మీ అందరికీ తక్కువ సమయంలో ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఇస్తూ మంచి జరగాలి అని కోరుకుంటూ కొత్త సంవత్సరపు శుభాకాంక్షలతో ముందుకు వెళ్తున్నాను. నమస్తే.
తదుపరి రాశి కన్యా రాశి. ఈ రాశి వారికి 2026లో ఎలా ఉండబోతోంది? గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరం అందరికీ ఎక్సైట్మెంట్ ఉంటుంది కదా, ఏమని 25లో ఇలా ఉంది, 26లో ఎలా ఉండబోతోంది, మంచి ఉంటుందా చెడు ఉంటుందా అన్న విషయాలు మీకు ఎవరికి మటుకు అందరికీ ఉంటుంది ఆ క్యూరియాసిటీ తెలుసుకోవాలి అని. అయితే ఈ సంవత్సరం మనకి ఈ కన్యా రాశి వాళ్ళకి 2026లో అంటే తెలుగు నెలల ప్రకారం కాదు, ఇంగ్లీషు క్యాలెండర్ ప్రకారం చూసినట్టయితే కనుక గ్రహస్థితులు ఎలా ఉన్నాయి అంటే శని భగవానుడు 7వ స్థానంలోను, rahu 8వ స్థానంలోను, కేతువు 2వ స్థానంలోను, గురుడు 10వ స్థానంలోను, సూర్యుడు 6వ స్థానంలోను, చంద్రుడు 11వ స్థానంలోను సంచారం చేస్తున్నారు. అయితే ఇక్కడ ఒక్క విషయం ప్రతి ఒక్కరికి చెప్పాల్సింది ఏంటంటే మనకి ఉగాది నుంచి గ్రహాలు మారుతూ ఉంటాయి అంతే కదా. క్యాలెండర్ మారిపోయింది కదా అని గ్రహాలు మారవు. ఇంగ్లీషు క్యాలెండర్ మన వెసులుబాటు కోసం కానీ పంచాంగం ప్రకారం కాదు అన్న విషయం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఇలా చెప్పంగానే వెంటనే మెసేజ్ పెట్టడాలు, కామెంట్స్ పెట్టడాలు, లేదా ఫోన్లు చేసి అడగడాలు చేస్తారు. ఏమమ్మా మనకి ఏంటి చెప్పారు, ఇంకా గ్రహాలు అక్కడే ఉన్నాయి కదా అని అడుగుతారు. ఇది నేను చెప్పేది ఇంగ్లీషు క్యాలెండర్ ప్రకారము జనవరి 1 నుంచి కానీ మార్చి మనకి ఉగాది నుంచి కాదు. ఉగాది నుంచి మాత్రమే గ్రహాలు మారేందుకు అవకాశాలు ఉంటాయి. ఇది తెలుగు క్యాలెండర్ ప్రకారం కాదు అని గమనించుకోండి. అయితే మరి ఈ రాశుల యొక్క ఈ గ్రహాల యొక్క ఫలితాలు మన ఈ రాశిలో ఉండే ఒక్కొక్కళ్ళ మీద ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తుంది అంటే కనుక విద్యార్థులు మీరు చూసినట్టయితే కనుక మీకు ఎక్కువగా అంటే కాన్సన్ట్రేషన్ లేక అటు ఇటు డైవర్ట్ అయిపోతూ ఉంటారు. ఇది కాసేపు అది కాసేపు అన్నట్టుగా మీలో ఒక స్థిరత్వం అనేది లేకుండా ఉండే అవకాశం కనబడుతోంది. ఎంత హార్డ్ వర్క్ చేస్తే అంత మీకు ఫలితాలు వస్తాయి. 10% హార్డ్ వర్క్ చేస్తే 10 మార్కులు, 50% హార్డ్ వర్క్ చేస్తే 50 మార్కులు, 100% హార్డ్ వర్క్ చేస్తే 100 మార్కులు అన్నట్టుగా ఉంటుంది మీకు. కాబట్టి జాగ్రత్తలు తీసుకొని బుర్రను ఒకదాని మీదే దృష్టి పెట్టేటట్టుగా చూసుకునే ప్రయత్నం చేసుకోండి. అయితే సైన్స్, IT, commerce students కి మాత్రము చాలా చక్కగా ఉండబోతోంది. వాళ్ళకి మంచి మంచి ఆపర్చునిటీస్ రావడంతో పాటు కొంతమంది విదేశాలు వెళ్ళడం కానీ, స్థానచలనాలు కానీ, వేరే ప్రాంతాల్లో చదువుకోవడం కానీ, వాళ్ళు ఏ అటెంప్ట్ చేసినా అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కావచ్చు, లేదంటే హైయర్ ఎడ్యుకేషన్ కావచ్చు, ఇలా ఏది అటెంప్ట్ చేసినా వాళ్ళకి సక్సెస్ అయ్యేటట్టుగాను ఆపర్చునిటీస్ కూడా ఎక్కువ వచ్చేటట్టుగా గోచరిస్తోంది. తర్వాత ఉద్యోగస్తులు చూసుకున్నట్టయితే కనుక ముందుగా గవర్నమెంట్ ఉద్యోగస్తులు చూసినట్టయితే మీ యొక్క కెరీర్ స్టేబుల్ గా ఉంటుంది. గతంలో ఏదైతే చేశారో 25లో ఏ క్యాడర్ లో ఉన్నారో ఇప్పుడు కూడా అదే క్యాడర్ లోనే కొనసాగే అవకాశం కనబడుతోంది తప్ప ప్రమోషన్స్ అయితే వచ్చే అవకాశం కనబడటం లేదు. అయితే కొంత మనకి గవర్నమెంట్ విధానాల్లో కొన్ని సంవత్సరాల తర్వాత తప్పనిసరిగా ప్రమోషన్ ఇవ్వాల్సిన విధి విధానాలు ఏమైనా ఉంటే కనుక అప్పుడు వచ్చేందుకు అవకాశాలు కనబడుతున్నాయి తప్ప వస్తాయి అనేటట్టుగా ఎక్కడా గోచరించట్లేదు. అయితే ప్రైవేట్ రంగం చూసినట్టయితే కనుక వర్క్ ప్రెషర్ మీకు చాలా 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 ఎక్కువగా ఉంటుంది. గతంలో కన్నా ఈసారి విపరీతమైన వర్క్ ప్రెషర్ ఉంటుంది. అది మీరు బ్యాలెన్స్ చేసుకోవాలి. తర్వాత కోఆపరేషన్ అనేది మీకు చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్కళ్ళతోనూ కోఆపరేటివ్ ధోరణితో అంటే మంచి కలిసిపోయే ధోరణితోనే మెలిగితేనే తప్ప మీకు మంచి జరిగే అవకాశం లేదు. తగాదాలకు కానీ నేనే గొప్ప, నేనే హాయి, నాకే అన్ని తెలుసు, ఇలాంటి యాటిట్యూడ్ ఈగోలు కనుక మీరు పెట్టుకున్నట్టయితే కనుక మీకు అందరూ వ్యతిరేకమయ్యే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. ఇక IT పరంగా చూసినట్టయితే టెక్నికల్ స్కిల్స్ ని మీరు చాలా ఇంప్రూవ్ చేసుకోవాలి. ఇంప్రూవ్ చేసుకుంటే మీకు చాలా వాస్ట్ అంటే ఎక్కువగా అవకాశాలు వస్తాయి. ఆ అవకాశాల్లో ఏ అవకాశం మీకు పనికొస్తుంది, ఏది మనం తీసుకోవాలి అనేది మీరు నిర్ణయం తీసుకుని అలాగా ఒకదానికొకటి ఒకదానికొకటి జంప్ అయ్యే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. అయితే కొత్త కొత్త రెస్పాన్సిబిలిటీస్ కూడా మీరు తీసుకోవాల్సిన పరిస్థితి, తద్వారా ప్యాకేజ్ పెరగడము, క్యాడర్ కూడా పెరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇంకా వ్యాపారస్తులు చూసుకున్నట్టయితే కనుక మీ బిజినెస్ గ్రోత్ అవ్వడం, గ్రోత్ అంటే మీ బిజినెస్ పెరుగుదల, వ్యాపార అభివృద్ధి అనుకున్న స్థాయిలో అయితే ఉండదు. మీరు గతంలో నేను 100% పెరిగిపోవాలి, 100% నా వ్యాపారం అభివృద్ధి చెందాలి అంటే కనుక అయ్యే పరిస్థితి ఈ సమయంలో కనపడటం లేదు. మిశ్రమంగానే ఉండే అవకాశం కనబడుతోంది. దాంతో పాటు కొత్త కొత్త కాంట్రాక్ట్స్ వస్తాయి మీకు, వాటిని కాషియస్ గా తీసుకోవాలి. అంటే కాషియస్ గా అంటే జాగ్రత్త వహించి తీసుకునే ప్రయత్నం చేసుకోండి. తర్వాత ట్రేడింగ్ అండ్ కన్సల్టెన్సీ, ఈ రెండు బిజినెస్లు మీకు ప్రాఫిటబుల్ గా ఉంటుంది, అంటే లాభాలను తెచ్చిపెట్టేటట్టుగా ఉంటుంది. మీరు ఏదైనా పెట్టుబడులు పెట్టాలి అంటే కనుక కొంత ఆలోచించి ఎందులో పెట్టాలి, ఎలా పెట్టాలి అనేది మీ శ్రేయోభిలాషులు కావచ్చు, ఎవరైనా తెలుసుకుని కావచ్చు, పెట్టినట్టయితే కనుక మంచి జరిగే అవకాశం కనబడుతుంది. అయితే ఈ పెట్టుబడులు ఎలా పెడతారు అంటే ఒకేసారి ఒకే ముద్ద తీసుకొచ్చి ఒక దాంట్లోనే పెట్టకుండా ఒక లాంగ్ టర్మ్ లో మీరు ప్లాన్ చేసుకోండి. అంటే స్పెక్యులేట్ చేయండి, అంటే దాన్ని విభజన చేసుకోండి. 1 లక్ష ఇందులోను, 1 లక్ష ఇంకో దాంట్లో, ఇలాగా లాంగ్ టర్మ్ లో విభజన చేసుకుంటూ మీరు పెట్టుబడులు పెట్టుకున్నట్టయితే నష్టపోకుండా ఉండే అవకాశం గోచరిస్తోంది. ఇక వ్యవసాయదారులు చూసుకున్నట్టయితే కనుక మీరు కరెక్ట్ గా మంచిగా వ్యవసాయ పద్ధతులు అవలంబిస్తే మంచిగా మంచి పంటలు పండే అవకాశం కనబడుతోంది. ఫెర్టిలైజర్ అంటే దీనిలో అంటే మందుల విషయంలోను, విత్తనాల విషయంలోను, తర్వాత మీరు వేసే పంటల విషయంలోనూ కొంత జాగ్రత్తగా ఉండి కొంత విషయ పరిజ్ఞానం పెట్టుకుని భూసార పరీక్ష చేసుకుని మీ ప్రాంతానికి సరిపడినటువంటి వాతావరణ సూచన చూసుకుని అప్పుడు కనుక పంట వేసినట్టయితే మంచి లాభాలు వస్తాయి. అందులో ఏ పంటలు విశేషంగా పండుతాయి అంటే కనుక రైస్ అంటే వరి వేసుకోండి, వెజిటబుల్స్ వేసుకోండి, పంట అదేంటిది మనకి పల్సెస్ పప్పు ధాన్యాలు ఉంటాయి కదా, ఆ పంటలు వేసినట్టయితే కనుక మంచి ధర పలకడంతో పాటు దిగుబడి కూడా ఎక్కువ పెరిగే అవకాశం కనబడుతోంది. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి.
ఇంకా రాజకీయ పరంగా చూసుకున్నట్టయితే కనుక పబ్లిక్ సపోర్టు, సీనియర్స్ యొక్క గైడెన్స్ అంటే ప్రజాదరణ, సీనియర్ల యొక్క సహాయ సహకారాలు మిశ్రమ ఫలితాలు ఇస్తాయి తప్ప పెద్ద చెప్పుకోదగినటువంటి ఫలితాలు అయితే రావు. ఆ తర్వాత మీకు ఛాలెంజెస్ ఎక్కువ అవుతాయి. మీ ప్రత్యర్థులు మిమ్మల్ని కిందకి లాగడమో, డిమోటివేట్ చేయడమో, డిఫేమ్ చెయ్యడమో, ఇబ్బంది పెట్టడమో ఇలాంటివి చేసేటట్టుగా ఎక్కువ కనబడుతున్నాయి. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక కుటుంబంలో అన్యోన్యమైన వాతావరణం కనబడుతోంది. చిన్న చిన్న డిస్ప్యూట్స్, చిన్న చిన్న తగాదాలు, మిస్అండర్స్టాండింగ్స్ తప్ప పెద్దగా అయితే ఏమీ కనిపించట్లేదు. ఇంకా పిల్లల విషయంలో చూసుకున్నట్టయితే, భార్యాభర్తల విషయంలో చూసుకున్నట్టయితే కనుక పాజిటివ్ గానే చక్కగానే ఉండబోతోంది. ఇంకా ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే కనుక మెంటల్ స్ట్రెస్ ఎక్కువగా ఉండడంతో పాటు ఆందోళన, భయము, విపరీతమైన గడబిడతనము, తర్వాత చిరాకు కలిగించే వ్యవహారము, ప్రతి దాంట్లోనూ సహనం కోల్పోవడము, అసహనంగా ప్రవర్తించడము, కోపము, ఉద్రేకము ఇలాంటివి వచ్చే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. కంట్రోల్ చేసుకునే ప్రయత్నం చేసుకోండి. దాంతో పాటుగా డైజెస్టివ్ సిస్టమ్ కి సంబంధించి అంటే జీర్ణ వ్యవస్థకు సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువగా వచ్చేటట్టుగా కనబడుతోంది. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. అయితే మీకు చెప్పే పరిహారం ఏంటంటే అందరికీ కూడా ఈ రాశిలో ఉండే వారికి బుధుడికి సంబంధించినటువంటి ఆరాధన చేయడము, ఓం బుం బుధాయ నమః అనే మంత్రాన్ని చదువుకోవడము, దీంతో పాటు ఆకుపచ్చ వస్త్రాలను ధరించుకుని మీరు ఏ పని మీదైనా వెళ్ళినట్టయితే కనుక మంచి జరిగే అవకాశం కనబడుతోంది. సాధ్యమైనంత వరకు ఆకుపచ్చ వస్త్రాలు కానీ, ఆకుపచ్చ వస్తువులు కానీ, పెసర్లు కానీ దానంగా ఇచ్చుకునే ప్రయత్నం చేస్తూ నవగ్రహాలయంలో బుధుడికి సంబంధించి ఏ ప్రత్యామ్నాయమైన పూజ కానీ, హోమం కానీ, జపం కానీ ఇలా మీ స్థాయిని బట్టి చేసుకున్నట్టయితే కనుక మంచి జరిగే అవకాశం కనబడుతోంది. ఇది ఈ 26లో ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన గోచార రీత్యా ఫలితాలు. శుభం భూయాత్.